పోలవరం శాసనసభ్యులుగా చిర్రి బాలరాజు బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో భాగంగా నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. నూతన శాసనసభ్యులతో ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. దీనిలో భాగంగా శాసనసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని పాటిస్తానని, సభా మర్యాదలను గౌరవిస్తానని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు సహచరులు అభినందనలు తెలిపారు.
శ్రీ బాలరాజు చిర్రి.
చిర్రి బాలరాజు అను నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సౌరభ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడనైన చిర్రి బాలరాజు నేను సభా నియమావళిని కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.